హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ సీఎం రేవంత్ రెడ్డి మరో గుడ్ న్యూస్ అయితే అందించారు. ఈ రోజు ఇన్ని ఎకరాల వరకు రైతు బంధు జమ కాబోతుంది, పడని వారు ఏం చేయాలి, రైతు రుణమాఫీకి సంబంధించి మరొక అప్డేట్ అయితే ఇచ్చారన్నమాట. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోలేదు. దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో తెలుసుకుంటారండి. తెలిసిన వారికి బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన ప్రతి రైతు కూడా బీఆర్ఎస్ సర్కార్ మాదిరిగా ఎకరానికి 5,000 రూపాయలు అయితే అందిస్తున్నారు. ఇక రైతు బంధు సంబంధించి ఒకేసారి అందరికైతే విడుదల కాలేదు. అంటే 3 ఎకరాలు 4 ఎకరాలు ఉన్న వారికి దాదాపు మా ఊర్లో ఇప్పుడు 2 ఎకరాలు నాకు ఉందనుకో, మీ ఊర్లో మీకు 2 ఎకరాలు నాకు పడింది, మీకు పడలేదు. అంటే నాకు 2 వారాల ముందే నాకు పడింది, మీకు ఒక 2 వారాలు కాకుండా 5 రోజుల ముందు మీకు పడింది అన్నమాట. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది 2 ఎకరాలున్నా 3 ఎకరాలున్నా 4 ఎకరాలున్నా అందరికీ ప్రతి జిల్లాకు ఒకేసారి అయితే వేయడం లేదు, అవి విడతల వారీగా వేస్తున్నారు. కాబట్టి రైతులందరూ కూడా గమనించగలరు. చాలా మంది రైతులు అయితే డబ్బులు జమ కావడం లేదని అంటున్నారు. కాబట్టి సో ఏ జిల్లాకు పడ్డా మిగతా జిల్లాకు పడకుండా వాటిని కొంత డిస్టిక్ వైజ్గా సెలెక్ట్ చేసి ఏఈఓ గారు వారికి తక్కువ మొత్తంలో ఉన్న రైతులను అయితే గుర్తించి డబ్బులను అయితే విడుదల చేస్తున్నారు. కాబట్టి ఈరోజు 3 ఎకరాల నుంచి దాదాపు 4 ఎకరాలు, 5 ఎకరాలు, 6 ఎకరాలు ఆ పైన ఉన్న వారికి డబ్బులు పడుతున్నాయి. కిందికి ఉన్న వారికి పడాయి అంటే వారు కూడా పడతాయి. ఏదైనా కారణాలు, సాంకేతిక కారణాల వల్ల ఇబ్బందులు కలిగినట్లయితే వాటిని ఏఈఓ దృష్టికి తీసుకుపోతే ఖచ్చితంగా వాటిని అప్డేట్ చేస్తారు. కాబట్టి యాసంగి సీజన్ అనగా ఫిబ్రవరి నెల పూర్తి అయ్యే వరకు కూడా యాసంగి సీజన్ మనకు పూర్తి స్థాయిలో డబ్బులు కూడా విడుదల చేస్తామని రేవంత్ రెడ్డి తెలియజేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి తప్పిదాలను మళ్ళీ కూడా పునరుత్థానం కాకుండా లోక్సభ ఎన్నికలు దగ్గర పడుతుంది. రైతులందరినీ ఆ ఓట్లను ఆకర్షించే విధంగా వీరికి ఉపయోగపడే విధంగా రైతు బంధు ఇక స్పీడప్ పెంచాలని దీనికి సంబంధించి మరో 2,000 కోట్లను విడుదల చేసిందనమాట ప్రభుత్వం. ఇక రైతు రుణానికి సంబంధించి చూసుకున్నట్లయితే ఆల్రెడీ ఎంతమంది రైతులు ఉన్నారు, గతంలో రైతు రుణమాఫీ ఎంతమంది పొందారు, ఇప్పుడు తమ దగ్గర డాటా ఎంత ఉంది, ఎవరికి రైతు రుణమాఫీ 2 లక్షల వరకు జమ చేయాలి, వీరి అసలు ఎంత తీసుకున్నారు, వడ్డీ ఎంత కట్టారు, అసలు రైతు రుణమాఫీకి సంబంధించి రుణాలు తీసుకొని రెగ్యులర్గా రెన్యువల్ చేసుకుంటున్నారా, వారి పరిస్థితి ఏంది, బ్యాంకర్లతో పలు విధాలుగా చర్చించి వారి నుంచి డాటా తీసుకున్న తర్వాత బ్యాంకర్లకు ప్రభుత్వం విడతల వారీగా ప్రభుత్వం అయితే చెల్లించి కానీ ఒక ఫైనల్ డేట్ అయితే పెట్టేసి రైతు రుణమాఫీ 2 లక్షల రూపాయలు పూర్తి స్థాయిలో ఒకే విడతలో చేయడానికి ప్రభుత్వం అయితే సన్నాహాలు అవుతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే బడ్జెట్లో పూర్తి స్థాయిలో మనకు ఆ 2 లక్షల నుంచి దాదాపు 3 లక్షల వరకు అయితే కోట్లు బడ్జెట్లో ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి రైతులు ఎవరు కూడా కంగారు పడకండి. ఈరోజు ఆ రైతు బంధు డబ్బులు కూడా జమ అవుతున్నాయి, ఫోన్లకు మెసేజ్లు వస్తున్నాయి. రాని వారు ఏం చేయాలనేది క్లియర్గా ఏఓను కలిసినట్లయితే ఇబ్బందులు ఉన్నాయో వారు సరి చేస్తారు. కాబట్టి ఈ కేవైసీ ప్రక్రియ పిఎం కిసాన్ కూడా నడుస్తుంది, అది కూడా చేసుకోండి. ఇది మనకు రైతులకు సంబంధించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఏ చిన్న అప్డేట్ వచ్చి తెలియజేస్తాం. అందరూ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి.